ప్రపంచాన్ని తనలో ఇముడ్చుకున్న ఈ భూగోళంపై ఒకచోట వినోదం, మరొక చోట విషాదం, ఒకచోట ఆనందం, ఇంకో చోట దుఃఖం. నిరంతరం ఈ సంఘర్షణ కొనసాగుతూనే ఉంటుంది. ఈ సంఘర్షణకు సజీవ సాక్ష్యాలుగా అనంతకోటి నక్షత్రాలు ఆకాశ వీధిలో హాయిగా కొనసాగే చందమామ సాక్ష్యాలుగా ఉంటాయి. చూడగలిగితే అందం అనంతంగా ఉంటుంది. చూడలేకపోతే అసలు చందమామే కనిపించదు. మనం చూసినా చూడకపోయినా ప్రతిరోజు ఆకాశంలో తన ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటుంది. ఆ అందాన్ని ఆస్వాదించే అదృష్టం మనకి ఉంటే తలెత్తి పైకి చూస్తే ఆకాశంలో నవ్వుతూ కనిపిస్తుంది చందమామ. తనని చూసి నవ్వుతుంది అనుకుంటే ఆనందం, నిన్ను విక్రిస్తుంది అనుకుంటే దుఃఖం. రెండూ మన మనసు నుంచే వస్తున్నాయి. నిజానికి చందమామ ఎప్పుడు నిర్లిప్తంగానే ఉంటుంది, నిష్పక్షపాతంగానే ఉంటుంది. మనసుకి చందమామకి మాత్రం ఖచ్చితంగా అవినాభావ సంబంధం ఉంటుంది. చందమామలో హెచ్చు తగ్గుల్లాగే మన మనసు కూడా నిరంతరం సంఘర్షణకు లోనవుతూ ఉంటుంది. పొగిడినప్పుడు ఆనందం, తిడితే దుఃఖం, ఇవి కలుగుతూ ఉంటాయి. కానీ వాటిని వేటిని కూడా పట్టించుకోకుండా హాయిగా సంతోషంగా అలా వెనుదిరగకుండా ముందుకే ప్రయాణించే చందమామలా కొనసాగాలి మనం. ప్రకృతి, విశ్వం, ప్రపంచం, నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు ఇవన్నీ కూడా మనకి నిరంతరం ఎన్నో చెప్తూ ఉంటాయి, ఎంతో నేర్పుతూ ఉంటాయి. నేర్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలంతే. గురువు అంటే ఏదో ఒక దేహాన్ని ధరించిన ఒక వ్యక్తి కాదు. విశ్వంలో ఉన్నటువంటి ప్రతి అణువు కూడా మనకి గురువే. నేర్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలంతే. అన్నిటినీ గురువుగా భావిస్తే వాడే నిజమైన గురువుగా ఉండగలుగుతాడు.
ఈ చల్లని కాంతుల్ని అందించే ఈ చందమామకి అసలు ఆ వెలుగులు ఎక్కడి నుంచి వచ్చాయి? నిజానికి రగిలే నిప్పుల కొలిమిలా ఉన్న సూర్యుడే చందమామకి ఈ వెలుగును అందిస్తున్నాడు. ఎర్రని మంటల సూర్యుడికి ఎదురుగా నిలబడడం వల్లనే చందమామకి ఈ వెన్నెల కాంతి వచ్చింది. ఆ వెన్నెల కాంతికి ఎదురుగా ఉండడం వల్లనే మనకు ఆ అందం అవగతమవుతోంది. కేవలం ఎలక్ట్రానిక్ మాధ్యమాల ద్వారా చూడడమే కాకుండా నేరుగా చందమామని చూడగలిగితే ఆనందం అనంతం, అఖండం, అద్భుతం. వీలైతే ప్రతిరోజు చందమామని ఒక్కసారి పలకరిద్దాం. మన కోసం, తన కోసం కాదు సుమా. Love you, love you so much.